Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మేము వేములవాడకైతే వెళ్ళాం కదండి. వేములవాడకు రా శివయ్య దర్శనం చేసుకుని వచ్చాక బద్ది పోషమ్మకైతే బోనం చేసాము. బోనం అయితే బోనంలో బెల్లన్నం అయితే నేనే వండినానండి. నేను వండిన తర్వాత ఇక మా మరదలు అయితే బోనం పూజించడానికి అయితే ఆమె చేస్తుంది. ఆమెకన్నీ సరిగా తెలియదండి దేవుడికి అన్నీ ఎలా చేయాలో, ఇప్పుడే కొత్త కదా. ఇప్పుడిప్పుడు అన్నీ నేర్చుకుంటే ముందు ముందు తర్వాత అయినా కానీ ఆమె అన్నీ ఒకటైనా చేసుకోగలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ పక్కన అయితే మా తమ్ముడు నేను ఇద్దరం కూర్చొని అన్నీ ఆమెకు ఎలా చేయాలో చూపిస్తుంటే ఆమె అయితే అన్నీ చేస్తుంది. బోనం అయితే వండిన తర్వాత కొంచెం ఒక పది నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత అయితే ఆ బోనానికి పసుపు కొంచెం నూనె వేసి అయితే మొత్తం నీట్గా రుద్దాలండి. అలా రుద్దిన తర్వాత కుంకుమ ఉన్ను తెల్లపిండితో అయితే బొట్లు పెట్టాలి. బద్దిపోచమ్మ బోనం కదా, చిన్న బొట్లు అయితే పెట్టాలండి. బొట్లకు పెట్టడానికి అయితే అయితే మా మరదలు అయితే తెల్లపిండి అయితే అదే వరిపిండి ఉంటుంది కదా, బియ్యం పిండి, ఆ పిండి అయితే మర్చిపోయింది, తీసుకురాలేదు. ఇక మళ్ళీ మా తమ్ మా వారు అప్పుడు బయటికి వెళ్ళేసి అయితే కొంచెం అయితే వరిపిండి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఇక అన్ని బొట్లు అయితే పెట్టేసిందండి. పెట్టేసి బోనం అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి పైన కింది బోనంలో అయితే బెల్లన్నం వండాలి. కొందరైతే పసుపు అన్నం కూడా వండుతారు. మేమైతే బెల్లన్నమే వండాము. కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసినాము అందులో. అది వేసి వండిన తర్వాత మళ్ళీ పైన ఇంకోటి ఉంటుంది కదా చిన్నది, అందులోనైతే బెల్లం పాకం అయితే పోయాలండి. బెల్లంలో కొన్ని బెల్లం తురిమేసి అందులో కొన్ని నీళ్ళు పోసి అందులో పెరుగు కూడా కలిపి పెడతారండి. అట్లా పెట్టేసి ఇక పైన దీపం వెలిగించుకొని వేపాకు రెబ్బలను పువ్వులు అయితే కట్టాలి బోనానికి. అలా కట్టి అయితే తీసుకెళ్ళాలి బద్ది పోషమ్మకి బోనము. ఇక బోనం అక్కడైతే అమ్మవారి దగ్గర పోయినాకనైతే కోడిని కోస్తారు, మేకని కోస్తారు. ఎవరు ఏది మొక్కుకుంటే అది చేస్తారండి. ఇంక ఇలా అయితే మొత్తం బోనం పూజించిన తర్వాత ఇక పక్కన అయితే చిన్న కింద బండలు చిన్నగా అయితే క్లీన్ చేసుకొని చిన్నగా పసుపు రాసి ముగ్గు అయితే వేసుకొని ఆ బోనం అక్కడ పెట్టేసి అక్కడ అమ్మవారి దగ్గరికి మనం ఏమేమి తీసుకుపోతామో చీర, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు అన్నీ ఆడబెట్టేసి అయితే దండం పెట్టుకోవాలి. దండం పెట్టేసుకొని ఆ కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు వెలిగించుకొని బోనం అయితే ఇక ఎత్తుకొని అయితే వెళ్ళాలండి. మా మరదలు అయితే కొద్దిసేపు అయితే తల మీద చిన్న టవల్ ఇట్లా రుమాల్ లాగా చేసుకొని అయితే బోనం ఎత్తుకున్నది. ఎత్తుకొని కొంచెం మెట్ల దాకా పోయేదాకా ఎత్తుకొని ఆ తర్వాత బోనం ఎత్తుకుంటే నడవడానికి రావట్లేదని పెద్ద ప్లేట్ అయితే తీసుకెళ్ళాం కదా, ఆ ప్లేట్లో ఆ బోనం పెట్టుకొని అయితే ఇక గుడి దగ్గర దాకా చేతిలో పట్టుకొని అయితే వచ్చిందండి. ఇక గుడి దగ్గరికి వచ్చిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళొచ్చాము. అమ్మవారి దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత బయట వేరే వాళ్ళు ఇక జాతరకు వచ్చే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళైతే బోనం అయితే మంచి చప్పుళ్ళతో తీసుకొని వచ్చి మేకను కూడా కోసారు వాళ్ళు. మేక చప్పుళ్ళు అన్నీ భలే వచ్చాయండి. మేము దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసరికి అయితే వాళ్ళు వస్తున్నారు. ఇక మా అల్లునికి అన్నీ చూపించడానికి అయితే మేము కొద్దిసేపు అక్కడే నిలబడి అన్నీ చూసాము, అన్నీ చూపించుకుంటూ. ఇక కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక మా తమ్ముడు మా వారు అయితే కోడిని అయితే తీసుకున్నారు. మా తమ్ముడు తెల్ల కోడి అయితే తినొద్దు అంటున్నారు కదండి, బర్డ్ ఫ్లూ వ్యాధి వచ్చిందని. అయితే ఇక మా తమ్ముడు అయితే నాటుకోడియే తీసుకున్నాడు. నాటుకోడి తీసుకొని అమ్మవారి దండం పెట్టుకొని అయితే కోడిని కోయించుకొని వచ్చేసారు. వచ్చేసినాక ఇక మళ్ళీ కోడి గిన వండేసుకొని తిన్నారు. తిని నైట్ ఇక అక్కడే పడుకున్నామండి, వేములవాడ దగ్గరే పడుకొని ఇక మార్నింగ్ లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక తర్వాత బయటకు వచ్చేసినాక మధ్యలోకి వచ్చాక టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసేసి ఇక కొండగట్టుకు అయితే వెళ్ళాము. కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇప్పుడు ఎండాకాలంలో అందరూ ఆంజనేయ స్వామి మాలలు వేసుకుంటారు కదా, చాలా ఫేమస్, బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలియకుంటే వెళ్ళండి కొండగట్టుకి, చాలా బాగుంటుంది హనుమాన్ టెంపుల్. మా చిన్నోడికైనా కానీ మా తమ్ముడికైనా కానీ హనుమాన్ అంటే చాలా ఇష్టం అండి. మా తమ్ముడైతే హనుమాన్ మాల కూడా వేసుకుంటాడు. ఇప్పటి వరకు ఒక నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వేసుకున్నాడు మాల. అందుకని ఇక కొండగట్టు కూడా వెళ్ళామండి. కొండగట్టుకు వెళ్ళిన తర్వాత ఇక ఆ తర్వాత ఇంకా టైం ఉంది కదా, ఎట్లాగో వెహికల్ కారే తీసుకొని వెళ్ళామండి ఇంటి దగ్గర నుంచే. అయితే ఇక ధర్మపురి కూడా వెళ్దాం అక్క అని అంటే ఇక మా వారు కూడా ఉండి సరే వెళ్దాం రా అని అంటే ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి యొక్క టెంపుల్ కూడా వెళ్ళాము. అసలు ఎండ అయితే చాలా కొడుతుందండి. మా మేము వెళ్ళిన కారు అయితే లోపలికి వెళ్ళనివ్వట్లేదండి. కారు అయితే మెయిన్ రోడ్డు మీదనే ఆపేశారు. ఇక గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పులు కూడా వేసుకొని వెళ్ళలేదు. అయితే ఇక చెప్పులు వేసుకోకుండా వెళ్ళేసరికి ఎండ కొడుతుంటే చాలా కాళ్ళు కాలినాయి. తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినామండి. మేము అక్కడికి వెళ్ళేసరికి వెళ్ళాక ఒక అరగంటలో ఇక దర్శనం అయిపోయింది. మంది అయితే ఎక్కువైతే లేరు ఇప్పుడు. ఇక శివరాత్రికి అయితే చాలా పబ్లిక్ ఉంటారండి. అసలు కాలు పెట్టడానికి కూడా చోటు ఉండదు. వేములవాడ కాడ ఉంటారు. ఇక అందరు ధర్మపురి కొండగట్టు కూడా దగ్గరే కాబట్టి అందరు కూడా అక్కడికి కూడా వెళ్తూ ఉంటారు. ఇక మేమైతే లక్ష్మీనరసింహస్వామి దర్శనం కూడా చేసుకొని వచ్చేసి ఇక మళ్ళీ కొండగట్టు దగ్గరికి వచ్చాక ఇక అక్కడ అటువైపుకి అన్ని చెట్లు అయితే ఉంటాయండి. ఇక మళ్ళీ బయట ఏం తింటామని అయితే ఇక ఎట్లాగో మేము తీసుకుపోయిన సరుకులు అయితే అన్నీ ఉన్నాయి. బియ్యం గిన బియ్యము పప్పు అన్నీ ఉన్నాయి. మా తమ్ముడు అయితే ఇక టమాటాలు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇక బయటకు వచ్చాక అక్కడ ఒక చెట్టు వేప చెట్టు కింద ఇక మంచి నీడ ఉందని చూసుకొని అక్కడే వంట చేసుకొని తినేసి వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక మా తమ్ముడు మమ్మల్ని కరీంనగర్లో డ్రాప్ చేశాడు. కరీంనగర్ బస్ స్టాప్లో డ్రాప్ చేస్తే ఇక మేమేమో మా వారు నేను హైదరాబాద్కి వచ్చేసాం. మా తమ్ముడు వాళ్ళు అయితే మా ఇంటికి వెళ్ళిపోయారండి వరంగల్కి.
శివయ్య దర్శనం, హనుమాను, లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మీకు అందరికీ కనుక నచ్చినట్లయితే, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే కొంచెం కొంచెం మా వారు తీశారండి. వీడియో ఎప్పుడైనా కానీ షార్ట్ పెట్టడానికి అయితే పొడవుగా తీయాలి, వీడియో అప్లై అప్లోడ్ చేయడానికి అయితే ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలండి. అయితే మా వారు అయితే ఫోన్ పొడవుగా పెట్టి తీసాడు, నిలువుగా పెట్టి. అందుకే ఒక ఒకడ ఫుల్గా కనిపిస్తూ ఒకడ హాఫ్ హాఫే కనిపిస్తున్నాము. అదంతా ఏమనుకోవద్దండి, ఇప్పుడే కొంచెం కొత్త కదా, ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వీడియోలు తీసి అయితే పెడతామండి. ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ కొత్త కాబట్టి కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా, అందుకే వీడియో అయితే ఇలా తీసామండి, ఏమనుకోవద్దు. ముందు ముందు అయితే ఇంకా మంచిగా అన్నీ తెలుసుకొని మంచిగా వీడియోలు చేసి పెడతామండి. వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి friends. Thank you for watching. చూస్తూ ఉండండి వీడియో.